విశాఖలో కొత్త సంవత్సరం సందడి కనిపిస్తోంది. క్రైస్తవ సోదరులు పెద్ద సంఖ్యలో చర్చిలకు వెళ్లి ప్రార్థనలు నిర్వహిస్తున్నారు. క్రిస్మస్ సీజన్ ఆరంభం నుండి కొత్త సంవత్సరం వరకు విశాఖలోని అన్ని ప్రధాన చర్చిల్లో ప్రత్యేక ప్రార్థనలు చేస్తున్నారు. నూతన సంవత్సరం మొదటి రోజున దేవుని మందిరంలో ప్రార్థన చేస్తే ఏడాది అంతా మంచి జరుగుతుందని క్రైస్తవుల నమ్మకం. దీంతో నగరంలోని అన్ని చర్చిల్లో వేడుకలు ఘనంగా నిర్వహించారు. దీనిపై మరింత సమాచారం మా ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ దుర్గా ప్రసాద్ అందిస్తారు.
విశాఖలో క్రైస్తవులు అత్యంత వైభవంగా నూతన సంవత్సర వేడుకలు జరుపుకుంటున్నారు. విశాఖలోని అన్ని చర్చిల్లో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహిస్తున్నారు. డిసెంబర్ 31 నిన్న అర్ధరాత్రి నుంచి ఈ జనవరి 1 ఈ టైం వరకు కూడా, ఉదయం వరకు కూడా ప్రతి చర్చిలో లైటింగ్ తో అలంకరించి ప్రత్యేక ప్రార్థన చేస్తున్నారు. విశాఖలో ఉన్న క్రైస్తవులంతా కూడా ఆ చర్చిల్లో పాల్గొని ప్రత్యేక పూజలు కూడా చేశారు. అయితే క్రిస్మస్ పురస్కరించుకొని డిసెంబర్ 25 నుంచి జనవరి 1 వరకు ఈ వారం రోజులు కూడా విశాఖలో అన్ని చర్చిల్లో కూడా క్రైస్తవులు ప్రత్యేక ప్రార్థన చేస్తారు. అదేవిధంగా నూతన సంవత్సరం పురస్కరించుకొని ఆ ఉపవాస ప్రార్థనలు కూడా నిర్వహించి జనవరి 1న ప్రత్యేకంగా ఆ చర్చిలన్నీ కూడా పూర్తి స్థాయిలో అలంకరించి ప్రత్యేక పూజలు కూడా నిర్వహించడం ఎప్పటి నుంచి వస్తున్న ఆనవాయితీ. దాన్ని అనుసరించుకొని ఈ రోజు ఉదయంలో విశాఖలో ఉన్న ప్రధాన చర్చిల అన్నింటిలో కూడా ఆ ప్రత్యేక పూజలు చేస్తున్నారు. ఉదయం నుంచి ఏదైతే క్రైస్తవులంతా కూడా ఆ చర్చిల్లో ఆ ప్రార్థనలో పాల్గొని భక్తులంతా కూడా భారీగా సమూహంగా ఆ ప్రార్థనలో పాల్గొన్నట్టు కూడా మనం విజువల్స్ చూడొచ్చు. Human person Ganesh Durga Prasad, Mega9TV, Visakhapatnam.